గల్ఫ్ కార్మికులకు అండగా రాష్ట్ర ప్రభుత్వం ఉంటుందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం హైదరాబాద్ జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ప్రవాసీ ప్రజావాణి గల్ఫ్ కార్మికుల కోసం ప్రత్యేక కౌంటర్ ప్రారంభం చేసిన నేపథ్యంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ గల్ఫ్ కార్మిక శ్రేయస్సు కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం గల్ఫ్ కార్మికుల కోసం వారి సంక్షేమం కోసం సెప్టెంబర్ 15న జీవోను తీసుకువచ్చారు.
నమస్కారాలు. గల్ఫ్ కార్మికుల శ్రేయస్ కొరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటకు కట్టుబడి ఎన్నికలకు ముందు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా శ్రీధర్ బాబు గారు ఇచ్చిన ప్రతిపాదనలు, ఉప ముఖ్యమంత్రి గారు, ఈ జిల్లాకు సంబంధించిన బీసీ సంక్షేమ శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు అనేక మందిని కూడా గల్ఫ్ కార్మికుల సంక్షేమం కొరకు ఇచ్చిన మాట ప్రకారం మనం ముందుకు సాగాలని చెప్పినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక జీవోను ఇటీవల ఇవ్వడం, ప్రధానంగా గల్ఫ్కు వెళ్లే వారందరూ కూడా యోగక్షేమాలతో తిరిగి ఇంటికి రావాలన్న భగవంతుని ప్రార్థిస్తున్న సందర్భం కూడా. కానీ ఎవరికైనా ఇబ్బంది అయితే అక్కడ మరణిస్తే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేస్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని, రెండోది గల్ఫ్లో ఉన్నటువంటి వారికి ఏదైనా ఇబ్బంది తలెత్తితే ఓ సలహా మండలి ఉండాలని చెప్పిన కోరినటువంటి గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం ప్రజా సంఘాలు ఆ కోరిక మేరకు ఓ సలహా మండలిని ఏర్పాటు చేస్తూ గల్ఫ్లో ఉన్నటువంటి వారి కుటుంబ సభ్యులు 5వ తరగతి నుంచి చదువుకున్న వారికి ప్రాధాన్యత గురుకులాలు ఇవ్వాలని చెప్పనేది మూడో అంశం. నాలుగో అంశం, ఈ నాలుగు అంశాలతో కూడుకున్నటువంటి జీవోను ఇటీవల విడుదల చేయడం జరిగింది. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో హెల్ప్ డెస్క్ను గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం ఇబ్బంది అయితే ఇక్కడ హెల్ప్ డెస్క్ ఉండాలని చెప్పని గల్ఫ్ కార్మిక సంఘాలకు సంబంధించిన కోరిన మేరకు ఏర్పాటు చేయడం, ఈరోజు బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, అనేక మంది శాసనసభ్యులు హాజరై ఈ రోజు హెల్ప్ డెస్క్ ను ప్రారంభం చేయడం జరిగింది. ప్రతి మంగళ శుక్రవారం ఈ హెల్ప్ డెస్క్ పనిచేస్తుంది. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఓ దరఖాస్తు రూపంలో ప్రభుత్వానికి తెలియపడానికి కోసం ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా చెబుతూ గతంలో రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడే గల్ఫ్ కార్మికులకు ఏమైనా ఇబ్బంది అయితే ఆనాడు 1,00,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది తప్ప, గల్ఫ్ కార్మికుల కోసం తెలంగాణ ఉద్యమంలో వారి యొక్క సేవలను వాడుకొని తెలంగాణ ఉద్యమంలో బొంబాయి బియ్యమండి బొగ్గుబాయి గల్ఫ్ బతుకుల నుంచి మీ అందరి బతుకులు మార్పిస్తా, తెలంగాణ రాగానే 500 కోట్లు గల్ఫ్ సంక్షేమానికి పెడతా, గల్ఫ్ లో మరణించిన వారికి 5 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పి ఇచ్చిన హామీ కేసీఆర్ నిలుపుకోలేకపోయిండు. కేసీఆర్ తన్నుడు కేటీఆర్ తండ్రిని ఒప్పించి గల్ఫ్ లో మరణించిన కుటుంబాలకు ఆసరాగా ఉందాం, భరోసా ఇద్దామని చెప్పని.